సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈ రోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బాబా గారు మనకు ఒక మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ఆ సందేశం మనం జీవితాన్నే మార్చేస్తుందన్నమాట. మన భవిష్యత్ గురించి బాబా గారు చెప్పబోయే ఆ అడ్వైజ్ ఏంటి అని చెప్పి మనం చూద్దామండి. బాబా గారు ఏం చెప్తున్నారంటే, నీ భవిష్యత్తుని నేను రాశాను తల్లి, నువ్వు విను బిడ్డ, ఆనందిస్తావు, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు వదులుకోకు అని చెప్పి బాబా గారు సందేశాన్ని అందిస్తున్నారండి. ఆయన మనకు ఆ భవిష్యత్ గురించి ఏం రాశారు, మనకి ఎలాంటి సందేశం కల్పిస్తున్నారు అనేది మనం బాబా మాటల్లోనే విన్నామా అండి. బాబా గారు ఏం చెప్తున్నారంటే, నీ భవిష్యత్తును తీర్మానించాను తల్లి, నీ జీవితం ఇంకా ఆరంభం అవుతుంది అని అనుకోకు, నీ జీవితం తీర్మానం జరిగిపోయింది బిడ్డ. ఇప్పుడు నీ జీవితంలో ఏరుగా, నదిగా, సముద్రంగా నిర్ణయించబడింది. ఏంటి బాబా నా జీవితం నిర్ణయించేసావా అని అనుకుంటున్నావా తల్లి? నా బిడ్డ చాలా స్నేహపూరితమైన బాధ్యత కలదానివి, అందుకే సాయి బిడ్డవయ్యావు. ఈ సేవా బంధాన్ని మనసులో నిలుపుకొని నమ్మకంతో ఉండాలని ఇన్ని శోధనలు ఇచ్చాను తల్లి. ఇప్పుడు పరీక్షలు రాయబోతున్నావమ్మా, అంతే. పరీక్ష రాశాక విజయం చూడబోతున్నావు. పరీక్ష రాశాక మంచి మార్కులతో నువ్వు సాధిస్తావు. అదే ఇక మీద అర్థం చేసుకుంటావు తల్లి. కానీ ఒక్కటి చెబుతున్నా విను, నీ జీవితంలో డబ్బు అనే మాట మాట రూపంలో మాత్రమే ఉంచు, దానికి ముఖ్యత్వం ఇవ్వకు. నీ జీవితంలోని లక్ష్యం, జయం, విజయం కోసం పోరాడు, కానీ అది డబ్బుని ఆశించి ఉండకూడదు తల్లి. ఎందుకంటే ఒక మనిషిని తనకు మించి డబ్బు ఉంది అంటే అది అతనికి కావాల్సిన ఆస్తి కాదు. ఆ వ్యక్తి ద్వారా భగవంతుడు ఇతరులకు సాయం చేయమని చెప్తున్నారు అని అర్థం చేసుకోవాలి బిడ్డ. నీకు మించిన ఆస్తి నీది కాదు, నీ జీవితం నిన్ను దాటి వస్తుంది. నువ్వు నీ బాధ్యతగా ఉండు. నీకు నాకు ఉన్న సంబంధం మాటల్లో వర్ణించలేనిది తల్లి. నేను ఒక పకీరు, నాకు ఇల్లు వాకిలి సొంతం బంధం ఎవ్వరూ లేరు. నన్ను మీరు ధ్యానంలో ఉన్నా కూడా నన్ను మర్చిపోకుండా ఉన్నావు కదా బిడ్డా. నేను నీ దగ్గర ఆశపడేది నీ ప్రియమైన భక్తి మాత్రమే, నమ్మకం మాత్రమే తల్లి. ఎప్పుడో రాబోతున్న నీ భవిష్యత్తు గురించి ఇప్పుడు ఆలోచిస్తున్న దానిలో ఒక అర్థం కూడా లేదు. ఇప్పుడు ఎంత వేసవి ఎండగా ఉన్నా తర్వాత వసంతకాలం వస్తుంది. అలాగే ఇప్పుడు నవ్విన వాళ్ళు తర్వాత ఏడవక తప్పదు బిడ్డ.
ఇప్పుడు బాధపడి కన్నీరు కారిస్తే తర్వాత ఆనందం రోజులు తప్పక వస్తాయమ్మా. ఇది ప్రకృతి చెప్పే నీతి, ఎవ్వరూ మార్చలేరు. ఇప్పుడు నువ్వు కన్నీరు మాత్రమే చూస్తున్నావు, కానీ నీ కన్నీరు ఒకరోజు ఆనంద బాష్పాలు అవుతాయి తల్లి. నీ కన్నీరు ఆవిరయ్యే రోజు వస్తుంది. కన్నీరు కార్చే అవసరమే రాదు బిడ్డ. అర్థం కాలేదా? కన్నీరు లేని జీవితం రాబోతుంది. నువ్వు అలా జీవించబోతున్నావు. నువ్వు అనుకున్నట్టు నీ భవిష్యత్తు ఉన్నా కూడా అది నిన్ను అనుమతిస్తేనే జరుగుతుంది. కష్టపడుకు తల్లి. నువ్వు పడబోతుంటే పట్టుకోవడానికి, మనసు విరిగిపోయినప్పుడు ధైర్యం చెప్పడానికి, ఒంటరిగా కన్నీరు కార్చేటప్పుడు నీ కన్నీరు తుడవడానికి నీ బాబాను నేను ఉన్నాను కదమ్మా. ఇప్పుడు నువ్వు కన్నీరు కార్చావు, ఓటమి సరిచూశావు అంటే నీకు జయం రాబోతుంది. నీ కన్నీరు ఆనంద బాష్పాలుగా మారబోతున్నాయి అని అర్థం తల్లి. విజయం నీకు చేరుతుంది అని చెప్పడానికే నేను వచ్చాను. ఇక ఒక్కరోజు కూడా బాధపడవద్దు తల్లి. నీ భవిష్యత్ నా చేతుల్లో ఉందమ్మా. నువ్వు సిరి సంపదలతో సంతోషంగా ఉండే రోజులు వచ్చాయి. అది నేను కల్లారా చూడాలని ఆశపడుతున్నాను. నువ్వు నా దగ్గర కోరింది తప్పక జరుగుతుంది. ఇప్పుడు నీ దగ్గర నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే తప్పక విజయం చేకూరుతుంది. నీ సాయి తండ్రి ఆశీస్సులు నీకు ఉంటాయని చెప్పడానికే నేను వచ్చాను తల్లి. నీ బాబా చెప్పింది అర్థమైంది కదమ్మా. ఇక నిశ్చింతగా ఉండి ఆనందంగా ప్రశాంతంగా నిద్రపో తల్లి. నీ సాయి తండ్రి నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.